ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, వారాహి అమ్మ ఎంతో శక్తివంతమైన ఒక మంత్రాన్ని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ మంత్రాన్ని రోజుకి ఒక్కసారైనా సరే పట్టించుకోండి, అస్సలు తిరుగుండదు. అంత మంచి మంత్రం అన్నమాట. ఎంతో శక్తివంతమైన మంత్రం. నిజంగా మీరు ఏది కోరితే అది నెరవేరుతుంది అని చెప్పడానికి ఇక తిరిగే లేదన్నమాట. అంతేకాకుండా మీరు రోజుకు ఒక్కసారైనా ఉదయాన్నే పఠించినట్లయితే తప్పకుండా రోజంతా తిరిగి చూసుకోనక్కర్లేదండి. అంత మంచిగా, అంత శుభంగా రోజంతా మీకు అలా జరిగిపోతుంది. తప్పకుండా ఆ రోజంతా తిరిగి చూసుకోనక్కర్లేదు. అది ఎంత మంచి మంత్రం అంటే ఏది చేసినా సరే మనకు అంత మంచి ఫలితం రావడం అనేది, మనం సక్సెస్ అవ్వడం, ఇంకా అసలు మనకు ఓటమి అనేది ఉండదన్నమాట. ఏది చేసినా కలిసి రావడం అలా ఉంటుంది. ప్రతిరోజు పట్టించుకున్నట్లయితే అస్సలు తిరిగే ఉండదండి. అలాంటి మంచి మంత్రం వారాహి మంత్రాన్ని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రాన్ని రెండు నిమిషాలు పఠించుకుంటే, మనం చదువుకుంటే, రోజుకు ఒక్కసారైనా చదువుకుంటే సరిపోతుందన్నమాట. రోజుకు ఒక రెండు నిమిషాలు కేటాయించి చదువుకుంటే సరిపోతుంది. నేను స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను, కొంచెం పెద్దదిగా ఉంటుంది, అయినా తప్పకుండా అందరూ చదవాల్సిందే ఫ్రెండ్స్. చెప్పుకోవాల్సిన మంత్రం అది ఏంటి అంటే, అందరికీ ఒక్కసారి చదువుకుంటే ప్రతిరోజు మనం కూడా అలా నోటెడ్ అయిపోతుంది మనకి. మన మనకి అది స్క్రీన్ మీద కూడా మనం అలా చూస్తూ కూడా చదువుకున్నామంటే మన పాఠం అయిపోతుందండి. చాలా బాగుంటుంది కూడా. ఇంకొక విషయం ఏంటంటే, ఈ మంత్రం చదువుకునేటప్పుడు మీరు నాన్ వెజ్ తినకూడదండి. పీరియడ్స్ టైంలో కూడా అస్సలు చెప్పుకోవద్దు. ఎందువల్లంటే అమ్మవారి మంత్రం కాబట్టి, అమ్మవారి మూల మంత్రం కాబట్టి, అమ్మవారి వారాహి అమ్మంటే మనకు ఎంతో నిష్టగా ఉండాలి. అందువల్ల ఆ టైంలో వరకు చదువుకోవద్దు ఫ్రెండ్స్. అంతేకాకుండా ఉదయాన్నే చదువుకోవచ్చు. ఏ టైంలో చదువుకోవాలనే ప్రశ్న అందరిలో ఒక ఉంటుంది కదా. మీకు ఏంటంటే, మీరు స్నానం చేయగానే ఒక్క నిమిషం అలాగే దేవుడు ముందు కూర్చొని వీలైనప్పుడు చెప్పుకోండి. లేదు అంటే వారాహి అమ్మ ముందు అయినా సరే చెప్పుకోండి, లేదా ఒక దగ్గర కూర్చొని చెప్పుకోండి. అది లేదంటే ఫోన్లో అమ్మవారి ఫోటో ఉంటుంది కదండి, అలా అమ్మవారి ఫోటోని చూస్తూ కూడా ఒక దగ్గర కూర్చొని అలా చెప్పుకున్నట్లయితే ఈ శ్లోకాన్ని మనం ఏదైతే కోరుకుంటామో అది మన చుట్టూ వైఫై లాగా మన చుట్టూ ఉంటుందండి. మనం ఎక్కడికి వెళ్ళినా సరే, ఏం చేసినా సరే మన మనల్ని సర్వదా కాపాడుతూ రక్షిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఆ మంత్రం ఏంటో చూసేద్దాం. స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆ మంత్రం ఏంటి అంటే వారాహి మూల మంత్రం. మనకి ఎంతో శక్తివంతమైన మంత్రం అది. మంత్రం ఏంటి అంటే ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లోం ఐం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరాహముఖి వాహముఖి అందే అందినీ నమః రుందే రుందినీ నమః జంబే జంబినీ నమః, మోహే మోహినీ నమః, స్తంభే స్తంభినీ నమః, సర్వదుష్ట ప్రతుష్టానాం సర్వేశం సర్వవాక్ సిద్ధ సద్గుర్ ముఖగతి జిష్వ స్తంభనం కుర్కుర్ శీఘ్రం వాస్యం ఐం గ్లోం టహ టహ డహ డహ అస్త్రై పటహ. ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు ఒక్కసారైనా చెప్పుకోండి. నిజంగా ఎంత పవర్ఫుల్ అనేది మీరే నాకు చెబుతారు. కొంచెం పెద్దదిగానే ఉంటుంది కానీ ఒక రెండు నిమిషాలు ఉంటుంది. మీరు స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి, లేదంటే ఒక నోట్స్ తీసుకొని అయినా రాసుకోండి. అలా ప్రతిరోజు చెప్పుకుంటూ ఉన్నామంటే కంఠస్థం అయిపోతుంది. చాలా ఈజీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పాట అనేది మనం పాడుకుంటూ ఉన్నట్లయితే నోటి నోటీడ్ అయిపోతుంది అన్నమాట. ఆ పాట మనకు నోటీలాగా వచ్చేస్తుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక్కసారి చెప్పుకుంటే చాలు ఫ్రెండ్స్. అమ్మవారు చాలా పవర్ఫుల్ మంత్రము, మూల మంత్రం అనేది మీకు తెలుస్తుంది. మీకు ఏ రోజైనా సరే ఆపద అనేది రాకుండా, ఒక కష్టం అనేది దరి మీ దరిచేరకుండా అంతా సాఫీగా ఉంటుందన్నమాట. ఇక ఆఫీస్కి వెళ్ళేవారైనా కావండి, స్కూళ్ళకి పిల్లలు వెళ్తుంటారు కదా, అలా వెళ్ళే వాళ్ళైనా కావండి, అంతా సఖ్యతగా ఉంటుంది. ఏదైనా సరే గెలుపు అనేది ఉంటుంది. కొంచెం పెద్దదిగా ఉంటుంది కానీ భయపడిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఒక్కసారి చదువుకుంటే చాలు, అలా నోటెడ్ అయిపోతుంది. చాలా ఈజీగా ఉంటుంది. అమ్మవారి మంత్రం అనేది చాలా పవర్ఫుల్. అమ్మవారి గుడిలో ఈ పాట అనేది అక్కడ అందరూ పాడుతూ ఉంటారు ఫ్రెండ్స్. ఈ పాట ఎవరైనా పాడుకోవచ్చు అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి అక్కడ ఏం చేస్తుంటారంటే వాళ్ళు హోమం చేస్తూ ఉంటారు కదా, అక్కడ అమ్మవారికి అలా పిలుస్తూ ఉంటారన్నమాట. వారిని హోమం చేస్తూ ఈ శ్లోకం పాడుతూ అమ్మవారిని అలా పిలుస్తూ ఉంటే కనుక అమ్మవారు ప్రత్యక్షమవుతారంట. ఆ మంత్రంలో వాళ్ళు హోమం చేస్తూ ఉండేటప్పుడు అమ్మవారిని అమ్మవారు వాలడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అంత పవర్ఫుల్ అన్నమాట. సో ఒక్కసారైనా చెప్పుకుంటే అమ్మవారిని మనం పిలుస్తూ ఉన్నామని అర్థం. అమ్మవారు మనకు అంత బాగా దర్శన భాగ్యం అనేది కలుగుతుంది ఫ్రెండ్స్. మీ జీవితంలో ఎంతో అద్భుతం అనేది చూస్తారు. ఈ రోజు వీడియో కూడా మీ ఈ మంత్రం అనేది మీరందరూ పఠించుకోండి. మీ లైఫ్లో మీ తలరాత అనేది మారిపోతుంది. మీ లైఫ్లో ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది ఫ్రెండ్స్. అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది, దానికి నేను గ్యారంటీ. అంత మంచి మంత్రం అన్నమాట. చాలా బాగుంటుంది. పాడుతూ ఉంటే కూడా ఈ అమ్మవారి వారాహి మంత్రం అనేది ప్రతిరోజు పఠించండి. అమ్మవారి దర్శన భాగ్యం కలిగించాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై వారాహి మాత.